నమస్కారం, merzaa television కి స్వాగతం.
Team Mee Seva Fighters, గట్టిగా చప్పట్లు ladies and gentlemen. Congratulations.
గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారుల నైపుణ్యాన్ని బయటికి తీసుకురావడం కోసం ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిన సురేంద్రబాబు అన్న గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్య అతిథి మంత్రి సబితా గారు, పార్థసారథి గారు, కాలవ శ్రీనివాసన్న గారు, జయరాజం పార్టీ నాయకులకు, వేదిక ముందు అంబికా లక్ష్మణ గారికి అనంతపురం ఎంపీ, వేదిక ముందున్న కళ్యాణదుర్గం యువతి యువకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరినీ చూసిన తర్వాత, ఈ ఆటను చూసిన తర్వాత, గతంలో క్రీడా శాఖ మంత్రి రోజా గారు ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఒక పేరు పెట్టి నూట యాభై కోట్లు కొట్టేసింది. ఈ మాత్రంగా అలాంటి అవినీతి సామ్రాజ్యం నుంచి దాన్ని కూకటి వేళ్లతో కూల్చివేస్తూ నూట యాభై ఒక్క మంది ఉన్న ఆటగాళ్ళని ఎన్డీఏ కూటమి లెవెన్ మోహన్ రెడ్డికి పదకొండు మందికి పరిమితం చేసింది. ఆ రోజు కళ్యాణదుర్గంలో సురేంద్రన్ని గెలిస్తే ఎంత ఆనందపడ్డారో, ఇప్పుడు గెలిచిన టీమును అభినందించడానికి అందరూ అలా పరిగెత్తడం చాలా అభినందనీయం. గెలిచిన టీము, ఓడిన టీము కూడా అది ఓటమిగా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీ ప్రతిభ గెలిచిన వాళ్ళకంటే మీరు కూడా పోరాడారు. ఖచ్చితంగా మీ మీ రెండు టీముల్ని గెలుపోటమిగా చూసేంత పరిస్థితి లేదు. పార్థసారథి చెప్పాడు, నేను పార్థసారథన్న మూడు గంటలు టెన్షన్ పడినాం నా రిజల్ట్ దగ్గర. పది ఇరవై పది ఇరవై అంటే నేను పద్దెనిమిది రోజులు పోయింది అది. నేను పద్దెనిమిది రోజులే నా ఆర్ నారాయణమూర్తి బడ్జెట్ పెద్ద బడ్జెట్ లేదు కాబట్టి నా రిజల్ట్ అని నేను ఎంత టెన్షన్ పడినానో పార్థసారథన్న నేను ఇద్దరం ఆయన మెజారిటీ ఉన్నా కూడా నా రిజల్ట్ కోసం మూడు గంటలు నా కోసం అక్కడ కూర్చొని నేను ఎంత బాధపడితే నా అన్నగా అంతే బాధపడినటువంటి వ్యక్తి. రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా మడకశిర వైపు చూశారు. ఇప్పుడు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఈ మ్యాచ్ కోసం చూశారు. మీ శాసనసభ్యుడి గురించి రెండు మాటలు చెప్పి ముగిస్తా. అందరికీ ధన ధనం సంపాదించడం కోసమో లేదా అధికారాన్ని అనుభవించడం కోసమో నాకు తెలిసి ఆయన కారు మీద స్టిక్కర్ తప్ప ఎమ్మెల్యే పదవి అంటే ఆయనకేం పెద్ద ఆయన చూడని కష్టపడి కష్టపడి పైకొచ్చాడు, వర్కింగ్ చేసుకొని పైకొచ్చాడు, నిజాయితీగా సంపాదించాడు. ఆ కష్టం విలువ తెలుసు కాబట్టే గెలిచిన వెంటనే మెగా డిఎస్సిని కళ్యాణదుర్గంలో ఫ్రీ కోచింగ్ ఏర్పాటు చేసి వేల మందికి విద్యను అందిస్తున్నటువంటి వ్యక్తి సురేంద్ర బాబు గారు. అంత మంచి వ్యక్తి మీ శాసనసభ్యుడు కావడం నిజంగా మీ అదృష్టం ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఎప్పుడు ఆయన అండగా ఉండండి, ఆయన మీకు అండగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఆడిన ప్రతి టీంకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను. జై భీమ్, జై అంబేద్కర్.